నమస్తే అండి, welcome to Sowdhamani terrace garden. ఈరోజు కొన్ని కూరగాయలు ఉన్నాయి, కొంచెం తక్కువే ఉన్నాయిలేండి. అవి కోసుకుంటూ మీకు కొన్ని మాటలు కబుర్లు చెప్తాను. తోటలో అవి ఏంటంటే కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయండి, మొన్న చూపించాను కదా, ఇవి కొంచెం ముదిరిపోతున్నాయి, గింజ కట్టేసినాయి. ఇదిగో చూడండి గుత్తులు గుత్తులుగా. మీకు చెప్పాను కదండి సంవత్సరం అంతా కాస్తాను ఈ చెట్టే. ఇటు చూపించిన అన్న, ఇదిగో చూడండి ఇలా గుత్తులు గుత్తులుగా ఎలా ఉన్నాయో, ఆకులు అడ్డం వచ్చినట్టుంది. ఇది చూడండి, నేను కొయ్యలేదు, కోద్దాం అనుకున్న టయానికి కుదరలేదు కాబట్టి ఇదిగో చూడండి ఇలా ఎండిపోతున్నాయి దగ్గర దగ్గరగా. కానీ ఈ చెట్టుకే చూడండి ఒకసారి, ఇలాగే ఉంది. ఇదిగో చూడండి పూత ఎంత ఉందో, ప్రతి పూత పిందయింది చూడండి, ప్రతి పూత పిందయింది. ఇది ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ చూడండి, చూసారా ఈ చెట్టు మట్టికి. అదే నేను చెప్పేది, మీరు చిక్కుడు చెట్టు పెట్టుకునేటప్పుడు కనుపు చిక్కుడు అంటే ఒక్కసారే వస్తుంది, కానీ ఇట్లా ఇది ఇలా కాదు, మన సంవత్సరం అంతా కాస్తుంది. ఇది మనం కోస్తే మళ్ళీ పూత పింద వస్తుంది అనుకుంటాం, అదే కాయలు వస్తాయి అనుకుంటాం. కొయ్యకపోయినా వచ్చినాయి చూడండి. ఈ చిక్కుడు చెట్టుకి ఈ కాయలు ఇలాగే ఉన్నాయి, కానీ మళ్ళీ చిక్కుడుకాయలు వచ్చినాయి చూడండి. ఇది నేను ఎప్పటి నుంచో వేస్తున్న చిక్కుడు. అయితే దీంట్లోనే బద్ద చిక్కుడు ఉంది చూడండి. ఇది బద్ద చిక్కుడు అంటే మీకు తెలిసే ఉంటుంది, బద్దగా ఉంటుంది. ఇప్పుడే స్టార్ట్ అయింది, ఒకసారి కోసాను, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇగోండి, ఇవి బద్ద చిక్కుడు, వెడల్పుగా ఉంటాయి, తోలు మందంగా ఉంటుంది, కానీ టేస్ట్ బాగానే ఉంటుంది. ఇది ఒక చిక్కుడు. కనుపు చిక్కుడు కూడా ఉంది, ఆ పైన పాకింది, అది కూడా పింద పడింది, అదే కాయలు వచ్చినాయి అది కూడా. ఇది ప్రతి ఒక్కళ్ళు ఇలా. కాకపోతే కొన్ని చెట్లు ఏంటంటే మనం కోసేస్తే కాపు వస్తుంది అనుకుంటాం, కానీ కొయ్యకపోయినా కాపు వచ్చింది. అదే దీని ప్రత్యేకత. అందుకే మీకు చూపిద్దామని ఈరోజు ఈ చెట్టు గురించి. నాకు కొయ్యటం కొంచెం ఆలస్యమైంది కాబట్టి, ఆలస్యమైనా సరే ఇది కోసినాకే కాపొద్దామని ఏం ఆగలేదండి. ఈ చెట్టు చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత బాగా వచ్చిందో చూడండి ఒకసారి. ఇలా ఒక్క చెట్టు ఉంటే చాలండి. ఇది ఒక్క చెట్టేను, ఒక్క చెట్టు టబ్లో పెట్టాను, ఆకుకూరల టబ్బులో, అంత బాగా వచ్చింది. ఇదే చెట్టు అక్కడ కూడా ఉంది, కోసేటప్పుడు చూపిస్తాను. నెక్స్ట్ పచ్చిమిరకాయలు చూపిస్తాను. ఇదిగోండి పచ్చిమిరకాయలు పండిపోయినాయి, ఇవి కూడా కోయలేదు. ఈ చెట్టు ఒకటి ఉన్నాయి, ఇది ఎప్పుడు కాపొస్తానే ఉంటుందండి ఈ చెట్టు కూడా. చూడండి ఇవన్నీ చెట్టు కాయలే. ఇవి ఎట్లాగే ఇక్కడ కూడా ఉన్నాయి. రా ఇటురా నాన్న, ఇటు చూపించమ్మా నాన్న. ఇదిగో కాయలు, ఈ చెట్టుకు కూడా చూడండి ఎలా ఉన్నాయి కాయలు. కొన్ని పండిపోయినాయి నేను కొయ్యపోవడం వల్ల. చూడండి ఎంత బాగా వచ్చినాయి కాయలు. అలా వంకాయలు అయితే నేను మొన్న కావాలని కోసేసుకున్నానండి. 2 ములక్కాయలు ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. నాకు అందపోతే మా అబ్బాయి కోస్తాడు. అది అక్కడ ములక్కాయ ఉంది, అటు కూడా ములక్కాయ ఉంది. నాన్న నువ్వు మామూలుగా వీడియో తీస్తా, ఆ ములక్కాయ కోసుకొచ్చేసి వెళ్ళి అటు వెళ్ళి వీడియో తీస్తా.
ఎప్పుడన్నా కావాలన్నప్పుడు మిద్దె తోటలో మనం అవసరమైతే కోసేస్తూ ఉంటామండి కొన్ని కాయలు, ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ. మొదట్లోకి విరుపు, నా లేకపోతే కొమ్మిరిగిపోద్ది. మొదట్లో పట్టుకుని ములగ చెట్టు అల్పంగా ఉంటుంది. రానా మో బాబుగా ఉండి వస్తున్నా బాబుగా.
ఒక చేత అవ్వట్లేదు.
ఆగా అమ్మయ్య. ఏంటంటే పిల్లల్లాగా పెంచుతాం కదండి, ఏదన్నా అయితే ప్రాణం ఉసూరు అనిపిస్తుంది. అందుకనే ఉండమ్మా ఉండు.
ఇక్కడ.
ఇది ఇలా అనాలన్నా, ఇక్కడ మొదట్లో అనాలి.
ఓకే.
ఇలా అంటే కాయ వచ్చేస్తుంది. ఇలా పెంచుతాం కదండి, ఏదన్నా అయితే మహాబాధ. చూడండి, ఇది కూడా అంతే బాగా ముదిరిపోయింది. చూడండి ఎలా ఉందో నా తోట ఎలా ఉందో చూడండి. అయితే తుఫానుకు ముందు చాలా బాగుంది, తుఫాను వచ్చినాక కొంచెం ఇదిగా అయిపోయింది. ఇటంతా పూల సెక్షన్ పెట్టా చూడండి. నా దగ్గర కనకాంబరాల్లో 5 రకాలు ఉన్నాయి, దగ్గరికి వెళ్ళి చూపించమ్మా. 5 రకాల కనకాంబరాలు ఉన్నాయి. ఇదొక రకం కనకాంబరం చూడండి, ఇది లక్ష్మీ కనకాంబరం, ఇది పసుపు కనకాంబరం. ఈ పసుపు కనకాంబరం ఇక్కడ ఎక్కడ ఉంది. తర్వాత సౌందర్య కనకాంబరం మీకు రెండో దాంట్లో కూడా ఉంది. 5 రకాలు నేను చూపిస్తాను. 5 రకాల కనకాంబరాలు పెట్టామండి. ఇది చూడండి ఒకసారి, నేను బాన్సాయి చేసిన మామిడి చెట్టు. ఈ ఇంకా ఏం చూపించానో అయితే నాకైతే గుర్తు, జామ చెట్టు ఇవన్నీ చూపించాను కదండి. ఇదిగోండి చింత చెట్టు, ఇది కూడా బాన్సాయి చేశా చూడండి ఎంత బాగుందో చూడండి. అసలు దీనికే గుప్పుడు చింత చిగురు వచ్చేస్తుంది. మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు, కొంచెం ఎండ తగిలితే చాలు. చూసారా ఎలా ఉందో చెట్టు, ఇలా లేపేయచ్చు. అలాగే ఈ చెట్టు కూడా చేశాను, ఇది చిన్న కుండీలో పెట్టాను. ఇది కూడా అంతే బాన్సాయి చేశాను. చూడండి ఎంత ఇదిగా ఉన్నాయి చెట్లు. ఇలా ఈ సెక్షన్ అంతా పూలు పెట్టానండి. ఈ పూలు కూడా చాలా బాగుంటాయి. వీటికి కూడా ఎండ ఏం తగలవసరం లేదు, కొంచెం తగిలితే చాలు. ఈ సెక్షన్ అంతా పూలు అన్నమాట. మనకున్న తక్కువ ప్లేస్లోనే నేను పూలు కానీ పళ్ళు కానీ కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ అలా పెంచుకున్నానండి. మీకున్న తక్కువ ప్లేస్లోనే మీరు అది ప్లాన్ చేసుకునే పద్ధతిని బట్టి ఉంటుంది, మనం కేటాయించుకునే దాన్ని బట్టి. ఇవి ఈ ప్లేసు పళ్ళకి, ఈ ప్లేసు ఆకుకూరలకి, ఈ ప్లేసు పూలు, ఈ ప్లేసు కాయగూరలు అని పెట్టుకుంటే కనుక ప్లాన్ చేసుకుని కరెక్ట్గా చేసుకోవచ్చండి ప్రతి ఒక్కళ్ళు. చూడండి నాకున్న తోట మట్టికి చాలా చిన్న ప్లేసు. ఎంత చిన్న ప్లేస్ అంటే 50 గజాల చిన్న ప్లేసు అయినా చూడండి ఎన్ని రకాలు పెట్టాను. అన్ని రకాల పళ్ళు పెట్టా, కాయగూరలు పెట్టా, పూలు పెట్టా. ఇది లాంగ్ మల్బరీ అండి, గ్రీను ఇంకా రాలేదు, చూస్తున్నాను. ఇది ఆ చెట్టు కొంచెం పెద్ద అయినాక, అంటే ఫస్ట్లో ప్రూనింగ్ చేయకుండా కొంచెం ఎదిగినిచ్చినాక అప్పుడు ప్రూనింగ్ చేసి అప్పుడు దీన్ని టేస్ట్ చూద్దామని ఆగానండి. ఇది లాంగ్ మల్బరీ గ్రీను. అక్కడ జాంకాయలు ఉన్నాయి, నన్ను చూపించు ఒకసారి.
ఇదిగోండి జాంకాయలు, తుఫానికి బోలెని పిందెలు రాలిపోయినాయండి. ఇదిగో చూడండి ఎన్ని ఉన్నాయో. ఇదిగో నాన్న ఈ పైన ఉన్నాయి చూపించు నాన్న. ఇదిగో చూడండి పైన మధ్య మధ్యలో కోసి మా పిల్లలకి ఇస్తున్నామండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే తుఫాన్ రాకముందు మామూలుగా నా తోట చాలా పళ్ళు కాయగూరలతో చాలా బాగుంది. తుఫాన్ వచ్చినాక మొత్తం అదంతా సగానికి సగం పాడైపోయింది. మళ్ళీ ఇప్పుడు ఎందుకు తీస్తుంది అంటే మళ్ళీ తుఫాన్ వస్తుంది అంటున్నారు. అందుకే ఒక్కసారి చూసుకుంటే ఈసారి మళ్ళీ ఏమి ఇరుగుతాయో, ఏం పడిపోతాయో, ఏమి ఇరిగిపోతాయో. మనమేమో ఇలా పెంచుతాము, అవి వచ్చేమో ఇలా చేస్తాయి. అందుకని దానికి ఒక్కసారి తుఫానుకి ముందు తుఫాన్ తర్వాత చూపిస్తున్నా అండి. ఈసారి ఏమీ జరగకుండా ఉండాలని అందరికీ, నాకు ఒక్కదానికే కాదు రైతులకు కానీ ఇలా మిద్దె తోట పెంచే వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి ఏమి తుఫాను వల్ల ఏ ఎఫెక్ట్ ఉండకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అది చాలా బాధ, మనం కష్టపడి పెంచుతాం కదండి. అందుకని ఈ రేగి చెట్టు అయితే ఎన్ని కాయలు వచ్చినాయో మొత్తం ఇరిగిపోయినాయి కాయలు పిందెలన్నీ. మళ్ళీ ఇప్పుడు చిగురు వచ్చింది, ఆ చిగురుకి మళ్ళీ ఇదిగోండి పూత పింద స్టార్ట్ అయింది. మళ్ళీ ఇలాగే చూపించాను మొన్న కూడా తుఫానుకి ముందు అంతా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నాను, కానీ అలా అవ్వకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ కాయలు తినాలని కోరుకుంటున్నాను. ఇది నా తోట పరిస్థితి. నా దగ్గర ఉన్న పళ్ళు, కూరగాయలు, ఆకుకూరలు. ఇప్పుడు చిక్కుడుకాయలు కోస్తాను చూడండి. ఇదిగోండి చూడండి, మనమేమో పెంచుతాం, అవి కూడా తినాలనుకోండి పక్షులు, కాదంటలేదు. కష్టపడి పెంచినందుకు మనం కూడా తినాలి కదండి, వాడికి ఆహారం అయితే ఎలాగో. చూడండి పొద్దున్న 2 కాయలు కొట్టేసినాయి, మళ్ళీ ఇప్పుడు వీడియో తెద్దామని వస్తే మళ్ళీ 2 కాయలు కొట్టేసినాయి. అంజూరా బాగా వస్తాయి కాయలు, అక్కడ ఉన్న కాయలు కోసాను. ఇక్కడ చెట్టు ఉంది, అక్కడ చెట్టు ఉంది, అక్కడ ఉన్న కాయలు కోసాను. ఇదిగోండి ములక్కాయ. నాన్న ఆ ములక్కాయ కూడా కోసేపోయావా? అది తర్వాతకు వస్తావా? అక్కడ ఉందిలే, అందదు, తర్వాత కోస్తా. ఇదిగోండి చిక్కుడుకాయలు. మీరు పెట్టుకునేటప్పుడే తక్కువ ప్లేస్, అసలు మొక్కలు ముందు మెయిన్ ఏంటంటే మీకు ఏది అవసరమో అదే పెట్టుకోండి. మనకి ఒకటండి, మనకి ఓపిక ఎప్పుడు ఉండదు. ఏదో ఇష్టం కొద్దీ అన్ని రకాలు పెంచుదాం అనుకుంటాం, కానీ ఫస్ట్లో ఉన్న ఇంట్రెస్ట్ నిదానంగా మనకు ఓపిక, మనం పెంచేదే మిద్దె తోటల్లో. అలాంటప్పుడు ఒక్కోసారి కుదరొచ్చు, కుదరకపోవచ్చు, బాగుండొచ్చు, బాగుండకపోవచ్చు. అది మనం చేయలేకపోతే వాటికి పనులు చాలా బాధ అనిపిస్తే మన పిల్లలు అడుగుతారా కానీ అవి అడగవు కాబట్టి నీళ్లు పోయమని. ఇలాంటప్పుడు నేను ఒక్కటే సలహా మీ అందరికీ చెప్పేది ఏంటంటే, మీకు ఏది అవసరం, ఏది ముఖ్యంగా అవసరమో మీ ఇంట్లోకి కానీ, ఇప్పుడు పళ్ళు ఒక 2 వచ్చినా చాలనుకుంటే ముఖ్యమైన పళ్ళు పెట్టుకోండి, కాయగూరలు కావాలనుకున్నయే పెట్టుకోండి. వాళ్ళు వీళ్ళు ఏయో పెంచారు, మనవి కాకుండా వేరే దేశం వాళ్ళు పెంచారు, అసలు అదేం పెట్టుకోమాకండి. ఎందుకంటే మన దగ్గర చేసే ఓపిక ఉండాలి, ఓర్పు ఉండాలి. మనకు కుదరపోయినా ఓపిక లేకపోయినా ఆ మిద్దె తోటను మనం అనవసరంగా పాడు చేయకూడదు. ఇది మట్టికి నేను ఇస్తున్న సలహా. ఎందుకంటే నేను బాగా ఆలోచించే చెప్తున్నాను. ఉన్న కొందికి మనకి చేసే వాళ్ళకి ఏంటంటే ఏదన్నా కానీ మనం జాగ్రత్తగా వాటిని కాపాడుకోవాలంటే తగు మాత్రమే పెట్టుకోవాలి, ముఖ్యమైనయే పెట్టుకోవాలి, మీ ఇంట్లోకి అవసరమైనయే పెట్టుకోండి. అలాని ఏవి పడితే అవి పెట్టుకోమాకండి. ఏదిగా ఉంటుంది, ప్రతి ఒక్కరికి అన్నీ పండించాలని ఉంటుంది. అది నిజంగా సాధ్యమైన వాళ్ళు తప్పనిసరిగా పండించండి. అది మీకు చేసేవాళ్ళు ఉన్నప్పుడు, మీకు ఓపిక ఉన్నప్పుడు ఎవరైనా పని వాళ్ళని పెట్టుకుని చేయించుకున్నా సరే అది ఓకే. మనకు మనకు చేసుకోవాలన్నప్పుడు మట్టుకి చాలా ఇబ్బంది. అది మట్టుకి పక్కాగా చెప్తున్నాను. ప్రతి ఒక్కరు దీన్ని ఒకటి దృష్టిలో పెట్టుకోండి. చాలా వరకు తగ్గించుకుని మీకు ఇష్టమైనవి మీరు తినేవి మీకున్న ప్లేస్లో జాగ్రత్తగా పెంచుకోండి. వాటిని కాపాడండి. మనల్ని కూడా ఆరోగ్యంగా ఉంచితే అవి కూడా ఆరోగ్యంగా ఉంచండి. ఇది మట్టికి నేను ప్రతి ఒక్కరికి చెప్పే సలహా మట్టికి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో చెప్పండి. నా మాటలు కనుక కరెక్ట్గా నేను చెప్పాను అనుకుంటే కనుక కామెంట్లో చెప్పండి. ఇదండి వీడియో. అవన్నీ కోసినాక నేను చూపిస్తాను. ఒక నిమిషం. నాన్న ఈరోజు చిన్న చిక్కుడుకాయలు కొన్ని కనపడలేదు, నేను తర్వాత మళ్ళీ కోసుకుంటాను. ఇదిగోండి ఒక పావు కిలో పైనే వచ్చినాయి. అంజూరాలు ఇలా కొట్టేసినాయి, పొద్దున కూడా 2 కొట్టేసినాయి. సరే మళ్ళీ పాడైపోతాయని కోసాను. ములక్కాయ ఒకటి కోసాను, ఇంకో ములక్కాయ ఉంది. వీడియో అయినాక మా బాబుకు వస్తాడు. ఇంతవరకే వచ్చింది. నేను చెప్పేది ఒకటేను, మీకు అవసరమైనంత వరకు ఓపిక ఎంతవరకు ఉందో అంతవరకే పెట్టుకోండి. మీకున్న ప్లేస్లో ప్రతి ఒక్కళ్ళు వాటిని మనం పెట్టిన 4 మొక్కలైనా మంచిగా పండించండి. దానివల్ల మనకు 2 కాయలు వచ్చేటట్టు చూడండి. ఏదో పెట్టామని అన్ని మొక్కలు పెట్టేసేసి మనం ఏదో అందరూ పెట్టారని కాదు, కానీ మనకి అవసరానికి ఉపయోగపడుతున్నాయా లేదా ఆ విధంగా చూసుకోండి. ఉన్న ప్లేస్లో చూసుకుని మీరు మొక్కలు పెంచండి. తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు పెంచండి. ఎందుకంటే పెంచితే వారానికి ఒకసారి 2 సార్లు ఏదో ఒకటి ఇలా ఒకటి వచ్చినా చాలు కదండి. ఒకటి వచ్చినా మీరు దేంట్లో అయినా వేసుకోవచ్చు, అదో తృప్తిగా ఉంటుంది. ఈ చిక్కుడుకాయలు కానీ ఏ అయినా అలాగే ప్రతి ఒక్కళ్ళు పెంచండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పనిసరిగా నమస్తే అండి.